మహాభక్తులారా, కార్తీక దామోదర వ్రతం జరుగుతూ ఉంది. మరి రేపు 5/11/2025 వరకు పౌర్ణమి వరకు ఉంటుంది. కృష్ణ పరమాత్ముడిని చిన్ని కృష్ణుని అల్లరి చేస్తున్నాడని చెప్పి అమ్మ రోటికి కట్టేస్తుంది. పరంధాముడు, పరమాత్మ స్వరూపుడు, భగవంతుణ్ణి కూడా కట్టుబడిపోయాడు. భక్తికి కట్టుబడిపోతాడండి, ఇంక దేనికి కట్టుబడ్డాడు. అందుకే భగవంతుడిని పట్టుకోవాలని యశోదమ్మ ఎంతో ట్రై చేసింది, కానీ ఆమె యొక్క పట్టుకోలేకపోయింది అమ్మ. కృష్ణుడు అడిగింది, కృష్ణ నువ్వు దొరకరా, గోపికలందరూ నవ్వుతున్నారు, నాకు కొద్దిగా అవమానంగా ఉంది, నువ్వు పట్టుకోలేవంటున్నారు, నేను పట్టుకుంటానంటున్నాను, నువ్వేమో దొరకడం లేదు, నాకు దొరకవా కృష్ణ అని అడిగింది. దొరకవా అంటే దొరుకుతాడు. ఆయన్ని సర్వధర్మాన్ పరిత్యజ్య మామేకం శరణం వ్రజ అహం త్వాం సర్వ పాపేభ్యో మోక్షయిష్యామి మా శుచ అర్జున. అన్ని ధర్మములు వదిలి నన్ను ఒక్కడినే శరణ పొందిన సమస్త పాపముల నుండి ప్రక్షాళన గావించి మోక్షం ఇస్తానంటున్నాడు. అందుకోసమే భగవంతుడికి శరణాగతి చేసింది. నువ్వు తప్ప నాకు ఇంకెవరు లేరు భగవంతుడి. త్వమేవ శరణం మమ దేవ దేవ, నీవే నాకు రక్షకుడు, నీవే దిక్కు, ఇంకెవరు లేరు. అలా చేయగలిగితేనే దొరుకుతాడు భగవంతుడు. అందుకోసం యశోదమ్మ ఇప్పుడు అడిగేసింది. అడిగితే సరే రా కట్టేసుకుందురా అన్నాడు. అంటే కృష్ణ పరమాత్ముడు చిన్ని కృష్ణుడు, కానీ అమ్మ అలసిపోయింది. అంటే శరణాగతి చేసేసింది తెలియకుండానే. కృష్ణ దొరకరా, అందరూ చూస్తున్నారు రా, గోపికలందరూ, నాకు అవమానంగా ఉంది అనే భాషతో చెప్పాలకి అమ్మకు అవమానం చేయకూడదు. చూడండి అక్కడ పాయింట్ అర్థం చేసుకోవాలి. ఏది ఏమైనా పర్లే, అమ్మకి అవమానం రాకూడదు, అందువల్ల దొరికిపోతాడు. రామ్మ కట్టేసుకుందాం అన్నాడు. అంతే కదా, గమ్ముగా నిలబడుకున్నాడు. యశోదమ్మ పోయి పట్టుకొని కృష్ణాయని కొట్టబోయిందండి, చెయ్యెత్తింది, వెనకొందరు చెయ్యెత్తుంది. ఆ కృష్ణ పరమాత్ముడు కళ్ళు చూసి ఆయన ఏడుస్తున్నాడు, అమ్మ కొట్టేస్తుందని. కళ్ళు పెట్టిన కాటుక నలుపు అలా చేయంటూ ఉంటే ఆ కళ్ళ నీళ్ళలో నుంచి చెయ్యి నలుపు, బుగ్గల నలుపు, ఆ రూపం కారు ముబ్బు లాంటిది. ఆ శ్రీ వెంకటపతి ఆయన శ్రీకృష్ణ పరమాత్ముడు కదా, ఏడు కొండల మీద ఉండేది. ఆ బుగ్గలు ఆ కళ్ళు చూసి యశోదమ్మ ఇంకా కొట్టడమా, ఒంటి మీద శ్రీవత్సమనే పుట్టుమచ్చ తప్ప స్వామివారికి ఇంకేమీ లేదంట ఆ రోజు. చూసి అమ్మవారికి అలా చెయ్యి అలా కిందకు వచ్చేసింది. ఎవరైనా కృష్ణ పరమాత్ముడు వెంకటపతి, భగవంతుడు ఆయన కొట్టలేకపోయింది.
ఆ యొక్క చేయి పట్టుకొని తీసుకొచ్చేస్తుంది. రోటికి కట్టేయబోతుంది. రోటికి కట్టేస్తుంటే ఎన్ని తాళ్ళు తెచ్చినా కూడా పలుగులు, ఆవుదూడ పలుగులు ఎన్నో తెచ్చాడు. తెస్తే కూడా కట్టుబట్టంలే. ఇంతదే కదండి ఉదరం అంటే దామోదరుడు, చిన్న బొజ్జ, దానికి ఎన్ని తాళ్ళు వేసినా కట్టుబట్టంలే, గ్యాప్ వస్తుంది 2 అంగుళాలు. ఎందుకు వస్తుంది? కృష్ణ పరమాత్ముడు కట్టుబడతాడా? కట్టుబడడు. అక్కడ కూడా అలసిపోయింది యశోదమ్మ. కృష్ణ కట్టేసుకోరా, కట్టుబడరా, అలసట వస్తుందిరా, సరే అమ్మా అని చెప్పి కట్టేసుకున్నాడు. వెంటనే కట్టేసిందమ్మ. అక్కడ కూడా శరణాగతి చేయాల, తెలియకుండానే శరణాగతి చేసేసింది. శరణాగతి అంటే ఏం లేదండి, మన్మనా భవ మద్భక్తో మధ్యాజీ మాం నమస్కురు మామే వైశ్యసి హిత్వైవ ఆత్మానం మత్పరాయణః. పార్థ, నా భక్తుడుగా నాకు నమస్కారం చేయి, నాకు సేవ చేయి, ఇది నిష్కామ భావంతో, ఏ కోరిక లేకుండా తప్పకుండా నన్ను పొందగలవు. ఏముందండి, నా భక్తుడుగా, భక్తుడు అంటే భగవంతుడికి భక్తి మార్గంలో ఉండటమే, అచంచలమైన భక్తి. నమస్కారం, ఒక్క నమస్కారం కృష్ణ గోవింద, భగవంతుడికి ఈ తల పోయి కింద దాటించాలి. ఎందుకంటే భగవంతుడి పాద ధూళి తిరుగుతూ ఉంటుంది ఇక్కడ అంతా. ఆ పాదధూళి ఇక్కడ తగిలిందంటే కర్మపాశాలు ఎగిరిపోతాయి. అంతే భగవంతుడు చెప్పింది, ఏ కోరిక లేకుండా నాకు సేవ చేయి. అంతేగాని 7 కొండల మీద పోతాను ఒక లిస్టు రాసుకోబోకూడదు భగవంతుడి దగ్గరికి. అన్నీ భగవంతుడు చూసుకుంటాడండి. ఈ శరీరం ఇచ్చిన వాడు భగవంతుడికి తెలీదు, ఏమి ఇవ్వాలో తెలుసు, అన్నీ తెలుసు. భగవంతుడు ఇక్కడే ఉంటాడు. ఎక్కడున్నాడు? ఇక్కడే ఉన్నాడు, మనలోనే ఉన్నాడు భగవంతుడు. చూడగలిగితే దివ్య దృష్టితో చూడాలి భగవంతుడిని, అదే ఆత్మతత్వం అంటే. మరి ద్రౌపదీదేవి ఆ రోజు ఆ సభలో వాళ్ళని అడిగింది, వీళ్ళని అడిగింది. భీష్మాచార్యుడు, ద్రోణాచార్యుడు, ధృతరాష్ట్రుడు, అశ్వత్థామ మహామహులున్నాయి, ధర్మజ భీమార్జున నకుల సహదేవుడు, ఎవరు రక్షించలేకపోయారు. వాళ్ళ 5 మంది ధర్మానికి కట్టుబడిపోయి ఉన్నారు. అసలు భీముడు లేచాడంతే పౌరుషంతో.
అయినా కూడా ఏం చేయలేదు. అప్పుడు ఎవ్వరు నన్ను రక్షించలేరా అని అప్పుడు ఆలోచన వచ్చిందంట. ఆలోచన కూడా ఆవిడికి రాల, భగవంతుడు లోనుండి ఆలోచన తెప్పించాడు, ఇంకా వెయిట్ చేయడం ఎందుకని. ఇప్పుడు గుర్తు చేశాడంట, నేను ఒకడున్నాను అని. ఇప్పుడు గుర్తొచ్చాడు కృష్ణ పరమాత్ముడు. వెంటనే హే కృష్ణ కరుణా సింధో దీనబంధో జగత్పతే గోపేశ గోపికాకాంత రాధాకాంత గోపీవల్లభ ద్వారకాధీశ్ రక్షమాం పాహిమాం. రెండు చేతులు ఎత్తేసి అలా అనేసింది, ఈ శరీరం నాది కాదు, నాదే ఈ శరీరం, నేను తెచ్చుకున్నాను, అగ్నిలో నుంచి పుట్టా. ఆ పరమాత్ముడైన పరబ్రహ్మ కృష్ణుడు ఇచ్చాడు, ఆయన శరీరం ఇదని అంతే. అది విశ్వేశ్వరుడు చీరలు లాక్కుంటున్నాడు, నాది కాదనేస్తుందిగా, నీది కృష్ణ రక్షించుకో. వెంటనే వచ్చేసాడు, ఈ మాట అనకముందే వచ్చేసాడు. వచ్చేసి బంగారు చీరలు ఇచ్చేసి ఇచ్చాడా లేదా ఈ భగవంతుడంటే. ఆ రోజు గజేంద్రుడు, ఆయనకి ఎంతో బలం ఉంది, ఎంతో మంది బంధువులు ఉన్నారు. ఆ పొలంలో దిగాడు, ముసలి పట్టుకునింది, ఒక్కళ్ళేడు, అందరూ ఒడ్డుకొచ్చేసారు. ఈ ముసలి మమ్మల్ని పట్టుకుంటుందేమని ఆ నీళ్ళలో దిగారు అందరూ. గజేంద్రుడు ఇంకా 1000 సంవత్సరాలు యుద్ధం చేశాడంట. పోరికాడి పోరికాడి జీవితంలో ఓడిపోతున్నాడు ఇంకా. అంటే మనం కూడా జీవితంలో ఈ సంసారం అనే కోపంలో పడిపోయి యుద్ధం చేస్తానే ఉన్నాం. ఈ యుద్ధం నువ్వు అనుకుంటున్నావు, నేను చేస్తున్నాను నేను చేస్తున్నాను అనుకుంటున్నావు. ఒక ఆయన ఉన్నాడు నా చేత యుద్ధం చేపిస్తున్నాడు అని అనుకుంటే ఆ యుద్ధం యుద్ధం కాదు. అందుకోసమే గజేంద్రుడు ఇంకా నా వల్ల కాదనుకొని అప్పుడు భగవంతుని శరణాగతి పొందాడు. ఎవ్వనిచే జనించు, ఎవ్వనిచే జనించు, ఎవ్వనిచే జనించు, ఎవనిచే జనించు జగమెవ్వని లోపల నుండు లీనమై ఎవ్వని ఎందుడెందు పరమేశ్వరుడెవ్వడు మూల కారణం వెవ్వడు అనాది మధ్యలై వాడెవ్వడు సర్వము తానైన వాడెవ్వడు వానినాత్మభౌ ఈశ్వరునే శరణంబు వేడెదన్. చేతులు ఎత్తేశాడు. ఎవ్వనిచే జనించు, ఎవరి లోకాలన్నీ కూడా పుట్టిస్తున్నాడో, ఎవరు తిండి పెడుతున్నాడో, ఎవరు తీసుకెళ్తున్నాడో, వాడెవరో, ఆయన ఎవరో, ఎక్కడున్నాడో ఆ పరంధాముడు నాకు తెలీదు. ఆయన ఉన్నాడు, ఒక ఆయన ఉన్నాడంతే నన్ను రక్షించు. అది ఇప్పుడు ఆయన ఉన్నాడు అని గుర్తుపెట్టుకున్నాడు అంతే. ఉన్నాడో లేడో అన్నాడు మొట్టమొదట. అసలు ఉన్నాడో లేడో ఎక్కడున్నాడో తెలియదు అన్నాడు, రాడు. ఉన్నాడు నన్ను రక్షించు, వచ్చేసాడు.
గరుడ వాహనం వచ్చాడు. లక్ష్మీదేవి చీర పట్టుకొని కొంగుతో పట్టుకొని ఆడుకుంటున్నాడు. అటువంటిది భక్తుడు పిలిస్తే ఒక కన్నేసే ఉంటాడంట. పరిగెత్తుకుంటా వచ్చాడు. లక్ష్మీదేవి వెంట పడుతుంది, వదులు వదులు వదులు. ఏంది వదిలేది? వెళ్ళిపోయాడు. గరుడు వాహనం అన్నీ వెనక్కి వెళ్ళిపోతున్నాయి, ఆయన ఒక్కడే వెళ్ళిపోయాడు. పోయి గరుడు వాహనం ఎక్కి చక్రాన్ని పిలిచాడు, సుదర్శనాన్ని. ముసలి కుత్తిక కత్తిరించేయమన్నాడు, కత్తిరించేసింది. ఏనుగు చిన్నగా లేచి వచ్చింది. లేచి తామర పువ్వు పెట్టుకొని స్వామి వారికి ఇచ్చింది. అపుటాలు ఇంకా లేదంట ఈ సంసారం, బంధువులు ఇవన్నీ. ఎవరన్నా ఉంటే నన్ను రక్షించేవాడు ఆ కృష్ణ పరమాత్ముడు ఒక్కడే. వీళ్ళందరూ రక్షణ లేదు, ఎవరి పాటికోళ్ళు వెళ్ళిపోతుంటారు. అంతేనండి, ఎవరి పాటికోళ్ళు వెళ్ళిపోతుంటారు. ఆయన ఒక్కడే మనకు రక్షణ. మళ్ళీ జన్మ ఉంది, అందుకోసం ఆ భగవంతుడు ఒక్కడే రక్షిస్తూ ఉంటాడు. హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే. దామోదర జయ దామోదర జయ దామోదర జయ రాధా దామోదర.